Waves Media Teluguకి స్వాగతం. సింగనమల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ సాకే శైలజానాథ్ మాట్లాడుతూ, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను జగన్ ప్రభుత్వం కడితే వాటిని ఈ ప్రభుత్వం అమ్ముకునే ప్రయత్నం చేస్తుందని, ఎండాకాలంలో బస్సులు, వర్షాకాలంలో పడవలతో అమరావతిని నడిపిస్తారా అని, ఐకానిక్ టవర్లు పునాదులు నీళ్లలో మునిగిపోయాయని శైలజానాథ్ వ్యాఖ్యానించారు.
కొడుకు మీ మంత్రి ఒక ఆయన, ఇంకో మంత్రి ఇట్లంతా పోయి వచ్చారు కదా, ఏం తెచ్చారు వాటికి పోయి? ఆ రోజు చెప్పాం, పోకపోతే ఖర్చులు డబ్బులనే మిగులుతాయి, ఈడే ఉండండి అని. మీ వాళ్ళ కోపం వస్తుంది, మా చంద్రబాబు సింగపూర్ పోతే నీకు చాలా బాధగా ఉంది అని. నాకు బాధే, మా డబ్బులతో పోతే బాధే, ఏ ఇబ్బంది ఏం లేదు, ఆయన డబ్బులతో పొమ్మని చెప్పండి, మామూలుగా పోతాడు కదా. అసలు నీ సంపద సృష్టి ఏంటంటే 2 లక్షల కోట్లు పన్నాయి. ఒక ఆయన చెప్తాడు, ఎవరో మంత్రి ఎవడో ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారి మొహం చూసి 2 లక్షల కోట్లు అప్పిచ్చారట. ఆయన ఆస్తులు తనఖా పెట్టాడు అక్కడ, లేకపోతే ఈయన గ్యారెంటీ ఇచ్చాడు అక్కడ. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన డబ్బులు కదా అవి. 2 లక్షల కోట్లు ఏం చేసినావో చెప్పాలి ఇక్కడ, జనంకి చెప్పాలి ఇక్కడ. చెప్పకుండా వారం వారం అప్పులు తెచ్చుకోవడం, అప్పులు ఏమైతే చెప్పే ప్రయత్నం లేదు, చేసే ప్రయత్నం లేదు. రోడ్లు వేసారట, 250 280 కిలోమీటర్ల బీటీ రోడ్లు వేసారట. మనకి కనబడుతున్నాయి కదా. అసలు మనకి నిద్ర వస్తూ ఉంటుంది, డ్రైవర్ నిద్రపోతాయని గుంతల్లో పడతా ఉంటే మేలుకొని ఉంటాయని రోడ్లన్నీ గుంతలు గుంతలు పెట్టిన పరిస్థితి చూస్తూ ఉన్నాం కదా. బూతుల్లో ఏజెంట్లే, ఒక మంత్రి ముందు బట్టలు ఇప్పి ఏజెంట్ కొడితే కూడా పట్టించుకునే దిక్కులే. ఈ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందో అర్థం కాదు. ఆఖరికి సోపేస్తుంది ఎలక్షన్ కమిషన్. 2 బూతులు రిగ్గింగ్, 2 బూతుల్లో రీపోలింగ్ పెడదామని, ఆ రీపోలింగ్లో రిగ్గింగే అర్థం కాలేదా? సిగ్గుండాలి. సాక్షాత్తు కలెక్టర్ ముందుగానే దొంగ ఓట్లు వేస్తూ ఉంటే కలెక్టర్ గారు ఎవిడెన్స్ ఫోటో పెట్టుకుంటే ఆ మాత్రం సిగ్గు లేదా ఈ వ్యవస్థలకు అడుగుతా ఉన్నా నేను. జెడ్పీటీసీ ఎలక్షన్ చేయడానికి ఒక డిఐజీ వచ్చి కూర్చుంటాడా? గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, షిప్పింగ్ హార్బర్లు, పోర్ట్లు ఎన్నని చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని.